Telugu young directors ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజున ఒక చిన్న విషయాన్ని మనం ప్రస్తావిద్దామని అనుకుంటున్నాను. నేను ఏం ఎపిసోడ్ చేద్దామా అని అంటే ఈ వారం పెద్దగా నేనేం సినిమాలు చూడలేదు యాక్చువల్గా బయటకు వెళ్ళి, అంటే ఇంట్రెస్టింగ్ ఫిలిమ్స్ ఏం రిలీజ్ అవ్వలేదు. ఒకటే రిలీజ్ అయినా సరే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. రెండోది నేను వేరే పర్సనల్గా బిజీగా ఉండి కూడా చూడలేదు. సరే వెన్స్డే రోజుకి ఏం చేద్దామని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాను. మామూలుగా మీలాగానే ఇంటర్వ్యూ ఇంటర్నెట్ చూస్తూ ఉన్నాను, రకరకాలుగా ఏదో ఇన్ఫర్మేషన్, ఫిల్మ్ ఇన్ఫర్మేషన్ ఉంటే చదువుతూ ఉన్నాను. దానిలో చూస్తూ ఉండగా మనకి రివ్యూస్ ఇస్తూ ఉంటాడు రగడి అని. ఆ రగడి చేసినటువంటి ఒక చిన్న సూపర్ మ్యాన్ చూసి చిన్న షార్ట్ చేశాడు అతను. దానిలో ఏదో ఒక లాంగ్వేజ్ వాడాడు. సో సూపర్ మ్యాన్ చూస్తే నాకు ఇట్లా జీ బలిసినట్టుగా అనిపిస్తుంది అట్లా ఏదో వాడాడు. అంటే నేను చిన్న కామెంట్ రాశాను, అన్న ఇట్లా వాడద్దు అది ఇది అని చెప్పి అన్నట్టుగా రాశాను. తర్వాత వచ్చి మళ్ళీ నెట్ ఓపెన్ చేస్తే నిన్న రిలీజ్ అయినటువంటి, అంటే ఫోర్టీన్త్ రిలీజ్ అయినటువంటి కే ర్యాంప్ అనే టీజర్ చూశాను నేను. ఆ కే ర్యాంప్ అనే టీజర్లో నాకు కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అనిపించాయి. ఇంతకుముందు ఈ కిరణ్ అబ్బవరం యాక్ట్ చేసినటువంటి కా అనే సినిమా మీద కూడా రివ్యూ చేశాను. సినిమా కూడా చూశారు మీరు. ఒక మిస్టిక్ థ్రిల్లర్ లాగా ఒక సినిమా ఉంది, చాలా అప్రిసియేషన్ వచ్చింది, మంచి సక్సెస్ఫుల్ సినిమా కూడా నడిచింది. ఈ సినిమా కూడా డిఫరెంట్ జానర్లో డైరెక్టర్, కొత్త డైరెక్టర్ అయినప్పటికి కూడా, డెబ్యూ సినిమా అయినప్పటికి కూడా చాలా బాగా చేస్తున్నాడు. అదేంటో ఆ వివరాలేంటో, కే ర్యాంపు నాకు ఎందుకు అంత ఇంట్రెస్టింగ్ అనిపించిందో, ఆ టీజర్లో ఉన్న విశేషాలేంటో మనం ఒకసారి మాట్లాడుకుందాం. కే ర్యాంప్ అనే మాటే ఒక విచిత్రంగా ఉంది. ఒక చిన్న ఈవెంట్లో అడుగుతుంది ఆ సుమ, ఏంటంటే కే ర్యాంప్ కే ఏంటండి అని అంటే, అప్పుడు అందరూ కూడా కే కార్ రిలీజ్ అయినప్పుడు కే ర్యాంప్ కే ర్యాంప్ అన్నారు. మా డైరెక్టర్ అదే కే ర్యాంప్ అని పెట్టేశాడండి అని చెప్పి ఆ ఓపెనింగ్లో హీరోనే చెప్తాడు అది. కానీ మాట విచిత్రంగా ఉంది. కానీ నేను గమనించిన విషయం ఏంటంటే ఈ టీజర్స్ దాదాపుగా ఐదు నెలల నుంచి రిలీజ్ అవుతున్నాయి, రెండు మూడు టీజర్స్ రిలీజ్ అయినాయి. వీళ్ళు ఎంచుకున్నటువంటి పబ్లిసిటీ విధానం ఏదైతే ఉందో అది ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏదో ఒక అనౌన్స్మెంట్ లాగా చెప్పేయకుండా ఒక టీజర్ని కూడా అంటే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోలోగా తయారు చేయటం, ఆ ఇన్ఫర్మేటివ్ వీడియోను కూడా ఒక సినిమాటిక్గా చూపించడం, న్యాచురల్గా మాట్లాడుకున్నట్టుగా చూపించడం. ఇంతకుముందు వచ్చిన దానిలో డైరెక్టరు తర్వాత ప్రొడ్యూసరు డైరెక్టర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ డైరెక్టర్ తర్వాత ప్రొడ్యూసర్ బయటికి రావడం, తర్వాత కొంతమంది జనం నిలబడతారు. ఏంటి అలా జనం నిలబడ్డారంటే వీళ్ళందరూ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అండి అని అంటారు. అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్ని చక్కగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఓపెనింగ్ ఒక టీజర్ని వదిలారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా చేశారు. దాని కంటిన్యూషన్గా కూడా మళ్ళీ టీజర్స్ చేశారు. ఇది ఒక అది కూడా చాలా మంచి క్వాలిటీతో చాలా ఈజీగా ఒక సినిమా సీన్ చూస్తున్నామన్న ఫీలింగ్ కలుగుతున్నట్టుగా తీశారు. అది అది దానిలో గ్రేట్నెస్. సో ఇది ఒక మంచి పద్ధతి. అంటే పబ్లిసిటీ అనేది రోజు రోజుకి పెరుగుతున్నప్పుడు కొత్త పుంతలు కూడా తొక్కవలసిన అవసరం ఉంది దీనిలో. ఇది ఈ సినిమాలో ఈ డైరెక్టర్ కానీ, ఈ ప్రొడ్యూసర్స్ కానీ, హీరో కానీ ఆలోచించి చేసినటువంటి విషయం. కొత్త దర్శకులు లేదా కొత్త ప్రొడ్యూసర్స్, కొత్త హీరోస్ తప్పకుండా ఆలోచించవలసినటువంటి విధానం దీనిలో నాకు కనిపించింది. ఏదో మూసగా సినిమా తీసామంటే సినిమా అని కాకుండా మన సబ్జెక్ట్ ఏంటి, మనం ఎట్లాగా అంటే ఇలాగే మళ్ళీ చేయమని కాదు, మన సబ్జెక్ట్ని మనం పబ్లిక్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి, మన టైటిల్ని ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి, మన మనం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి విధానం. ఇంతకుముందు చెప్పాం, స్టేజ్ మీద సక్సెస్ఫుల్ ఫంక్షన్లోనో లేదా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనో డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాకుండా ఓపెనింగ్ చేసిన టీజర్లోనే డైరెక్షన్ డిపార్ట్మెంట్ చూపించేశారు. ఇది ఒక మంచి పరిణామంగా కనపడతా ఉంది. ఇంకా ఇట్లా సినిమా అయ్యేలోపుగా ఎన్ని రకాల టీజర్స్ వస్తాయో అన్న ఇంట్రెస్ట్ దానిలో కనపడింది. దానిలో ఆ వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇవాళ ఇంటర్నెట్ మాధ్యమం అనేది చాలా ప్రధానమైనది, సోషల్ మీడియా అనేది ప్రధానమైనటువంటి ప్రచార సాధనమైనప్పుడు దీనిలో కొత్త కొత్త ఆలోచనలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏఐ వచ్చిన తర్వాత కూడా ఇంకా మనం పాత పద్ధతులనే వెళుతున్నామనంటే ఇంకా మనం మూర్ఖత్వమే. కొత్తగా ఆలోచించాలి. ఇదేమైనా కొత్తగా వచ్చిందా ఒక్కసారి ఆలోచిద్దాం. ఇలాంటి ప్రచారం అనేది ఇదే ఫస్ట్ టైమా లేదా ఈ హీరోనే చేశాడా? ఎందుకంటే ఇలాంటి చాలా ప్రయత్నాలు జరిగినాయి. అంటే ఈ మధ్య కాలంలో వస్తున్న కొత్త ప్రయత్నంగా ఉందని ఎగ్జాంపుల్ చెప్పానే కానీ ఇలాంటి కొత్తగా చేయడానికి ఇతనే ఆద్యుడు ఫస్ట్ అని మాత్రం నేను చెప్పట్లేదు. ఇంతకుముందు కూడా చాలా వచ్చినాయి. బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో ఇలాంటి సినిమాలను యాక్చువల్గా ఫస్ట్ బాలచంద్ర గారు చేసేవాళ్ళు. బాలచంద్ర గారు ఆయన ఫస్ట్ తమిళంలో బొమ్మాయి అనే సినిమా తీశారు, తెలుగులో కూడా వచ్చింది అది. దానిలో ఆయన ఇంట్రడ్యూస్ చేస్తాడు, ఆయన డైరెక్టర్ ఉండి దానిలో పనిచేసిన ఆర్టిస్టులు అందరు టెక్నీషియన్స్ ఇంట్రడ్యూస్ చేస్తారు. అలాగే మీరు జంధ్యాల గారి డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమా ఏదైతే ఉంటుందో దానిలో కూడా క్యారెక్టర్ ఇలా మ్యూజిక్ కొట్టినవాడు, కత్తిరించినవాడు, ఇలా రకరకాలుగా ఇలా టైటిల్స్లోనే ఒక ప్రత్యేకతని చేసేటటువంటి ఒక కార్యక్రమం ఏదైతే ఉందో, ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసేటటువంటి ఒక విధానం ఏదైతే ఉందో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ సినిమా మన ఇండియన్ సినిమాలో చాలా సర్వసాధారణం. నేనేమంటున్నానంటే ప్రతి దర్శకుడు కూడా కొత్తగా ఆలోచించాలనే విషయం చెప్తున్నా. అంటే ఎన్ని కాన్సెప్ట్స్ వస్తాయి, ఎలా వస్తాయి, ఒకరినొకటి ఇమిటేట్ చేయాలా, ఇది కాదు. అది మీ కాన్సెప్ట్ని ఎలా తీసుకెళ్తారు, ఇది మనకి ఇంట్రెస్టింగ్ పాయింట్.
అలా ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్ళిన ప్రతి సినిమా కూడా హిట్ అయ్యింది. కొన్ని ఓవర్ the board వెళ్ళినవి కూడా కొన్ని చతికిలు పడ్డాయి, అది వేరే సంగతి. కానీ చాలా వరకు సినిమాలు అనేవి ఈ కొత్తదనం అనేది ఫస్ట్ షాట్ నుంచి కొత్తదనం చూడటం అనేది ప్రేక్షకులకు ఒక అద్భుతమైనటువంటి ఒక కిక్ ఇస్తుంది. అలాగే సినిమా గురించి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటం. ఒకనొక సందర్భంలో ఒక నేను శివాజీ ఫస్ట్ హీరోగా ఒక సినిమా యాక్ట్ చేశాడు. ఆ సినిమాలో day one shooting, day two shooting, day three ఇలా ఇలా సినిమా రిలీజ్ అయ్యేదాకా ఒక విపరీతమైన పబ్లిసిటీ తీసుకెళ్ళాడు డైరెక్టర్. కట్ చేసి సినిమా రిలీజ్ అయిన తర్వాత జనాలు సినిమాలు చూసి తెరలు చించేటువంటి కట్టలు తెంచుకున్న ఆవేశాన్ని పొందారు అక్కడ ఆ సినిమాలో. అంటే పబ్లిసిటీ అప్పుడు చాలా పీక్, అసలు అది కొత్తదనంగా అద్భుతంగా అనిపించింది అప్పట్లో. భలే చేస్తున్నాడు ఇతను ఎవరో, డే వన్ షూటింగ్ విశేషాలు, డే టూ ఇట్లా ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకెళ్ళాడు. ఆ తర్వాత సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, గట్టిగా రెండు మూడు రోజులు కూడా ఆడలేదు సినిమా. అంటే ఇలా కొత్తదనం అన్ని సందర్భాల్లో ఉంటుందా అంటే ఓవర్గా చేయకూడదు. కంటెంట్ లేకుండా పబ్లిసిటీతోనే పీక్ వెళ్ళకూడదు, కంటెంట్తో పాటుగా పబ్లిసిటీ కూడా ఉండాలి. అది మనం నేర్చుకోవాలి. చాలా ట్రైలర్స్ బాగున్నాయి సార్, టీజర్స్ సినిమా కన్నా బాగుంది అని అన్నారంటే సినిమా పడుకున్నట్టే. సినిమాలో కంటెంట్ బాగుండాలి, సినిమా ఎంటర్టైన్మెంట్గా ఉండాలి, అప్పుడే మీరు ఈ ముందు చేసిన వాటికి ఫలితం ఉంటుంది. లేదంటే మొట్టమొదటి రోజే చెప్తారు వీటికన్నా సినిమా టీజర్లే బాగున్నాయిరా, సినిమా బాగాలేదంటారు. ఆ విషయాన్ని ఈ కే ర్యాంప్ సినిమా వాళ్ళు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొత్త యంగ్ డైరెక్టర్స్, రైటర్స్ కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే చిన్న షార్ట్స్లోని దీనిలో వీడియో ఎండింగ్లో వచ్చింది, టీజర్ కే ర్యాంప్ ఎండింగ్లో వచ్చింది. మన రివ్యూయర్ రగడిని ఇమిటేట్ చేస్తూ అతను చెప్పిన డైలాగ్, అతను ఒక ప్రత్యేక ఒక పర్టికులర్ వేవ్ లెంగ్త్లో చెప్తూ ఉంటాడు రివ్యూస్ అన్నీ కూడా. మనకున్న రివ్యూస్లో ఆయన కూడా ఒక ప్రముఖమైన రివ్యూయర్స్. నేను రగడికి చెప్పేది ఒకటే, ఏమంటున్నానంటే నిన్ను ఇమిటేట్ చేసేటటువంటి సినిమా హీరో ఇమిటేట్ చేసే స్థాయి వచ్చిందంటే నీది ఎక్కడో ఉన్నట్లు లెక్క. ఇది చాలా స్పోర్టివ్గా తీసుకుంటాడని చాలా సరదాగా అనిపించింది. ఇది కూడా సినిమా ప్రమోషన్కి లేదా సినిమాకి ఇంట్రెస్టింగ్గా మార్చడానికి ఉపయోగపడుతుందని నాకు అనిపించింది. ఇలా ఏదైనా ఒక యాంకర్లనో లేకపోతే రివ్యూవర్స్నో లేకపోతే ప్రెస్ వాళ్ళనో ఇమిటేట్ చేయడం ఇదే కొత్త కాదు. ఇంతకుముందు ఒక సినిమాలో కూడా వచ్చింది. ఒక కామెడీ ఆర్టిస్ట్ మన సత్య రకరకాల యాంకర్స్ని ఇమిటేట్ చేసినటువంటి సన్నివేశం కూడా ఉంది. దాన్ని కూడా యాడ్ చేసాం. కానీ సినిమా అంత బాగా ఆడలేదు అనుకుంటాను. చూద్దాం ఈ సినిమాలో ఎటువంటి ఎఫెక్ట్ వస్తుందో, ఎలా ఉంటుందో. కే ర్యాంప్ టీజర్ చూస్తుంటే ఇది ఒక మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ లవ్ స్టోరీ లాగా అనిపించింది. ఒక లవ్ స్టోరీ ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఉన్నటువంటి క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ కూడా ఊర మాస్ క్యారెక్టర్ లాగా ఉంది. రెండు మూడు మనకి వాళ్ళ సాధారణమైపోతుందిగా, బూతు మాట్లాడకపోతే మనకి నీతులు చెప్పే అర్హత లేదన్న పరిస్థితికి వచ్చేస్తున్నాం. టీజర్స్లో వాడుతున్నారు, చిన్న చిన్న షార్ట్స్లో వాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో వాడుతున్నారు, సినిమాలో డైలాగుల్లో హీరోలు విరివిగా బూతులు అనేవి చాలా చక్కగా, అంటే హాఫ్ కట్ చేసో ఆ అని మొదలెట్టో తిట్టో నీ అని మొదలెట్టో తిట్టో ఇట్లా ఏదో రకంగా చేస్తూ ఉన్నారు. ఇది ఎందుకు వచ్చిందనేది నాకు విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు వచ్చే చాలా సినిమాల్లో, యూత్ఫుల్ సినిమాల్లో, పెద్ద సినిమాల్లో, పెద్ద హీరోల సినిమాల్లో కూడా ఒక్కొక్క సందర్భంలో వస్తూ ఉన్నాయి. సో రచయితలుగా వస్తున్న వాళ్ళు లేదా ఈ డైలాగ్స్ రాసే వాళ్ళల్లో ఉన్నటువంటి ఆలోచన విధానమా, వాళ్ళ యొక్క క్రియేటివిటీలోంచి వచ్చినటువంటి గొప్పతనం నాకు తెలియదు, కానీ బూతులు విరి విరివిగా వినిపిస్తూ ఉన్నాయి. అది కొంచెం అబ్జెక్షనబుల్లే. కానీ అదే ఎంటర్టైన్మెంట్ జనాలు చూస్తున్నారంటే మనం ఏం చెప్పలేం. ఒకప్పుడు క్లబ్ డ్యాన్సులు లేదా రకరకాలు వస్తున్నప్పుడు ప్రేక్షకులు చూస్తున్నారు, మేము ఇస్తున్నాం. కాదండి, ప్రేక్షకులు మీరు మంచి ఇచ్చినా చూడటానికి వస్తారు, చెడే చూపించక్కర్లేదు, బూతులే మాట్లాడక్కర్లేదు. అలాగే ఈ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు, కిరణ్ అబ్బవరం క్యారెక్టర్ చూస్తున్నప్పుడు చాలా ఎనర్జెటిక్గా యాక్ట్ చేశాడు. తర్వాత లుంగీ కట్టుకుని అలా అలా డైలాగ్స్ చెప్తున్నాడు. నాకేమనిపించిందంటే డీజే టిల్లు, మినియేచర్ డీజే టిల్లులాగా అనిపించాడు ఆ డైలాగ్స్ కానీ, ఆ ప్యాషన్ కానీ, ఆ ఉత్సాహం కానీ చూస్తుంటే. మురళీధర్ అయినటువంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో డీజే టిల్లులో ఆయన ఫాదర్గా యాక్ట్ చేశారో, సిద్ధుకి సిద్ధు జొన్నలగడ్డకి యాక్ట్ చేశారో, ఆయన దీనిలో కూడా ఉన్నాడు ఫాదర్గా. అదొక ఎంటర్టైన్మెంట్ వాల్యూ. సో విజువల్స్ అన్నీ కూడా, డైలాగ్స్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఈ సినిమా ఏదో ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ రాబోతుంది అన్నటువంటి ఉత్సాహాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ఈ కిరణ్ అబ్బవరం డైలాగులు చెప్తున్నప్పుడు అతని ఎక్స్ప్రెషన్ కానీ, ఇంతకుముందు సినిమాలు చూసినప్పుడు అతను కొంచెం యాక్టింగ్ మెరుగుపరుచుకోవాలి ఇట్లాంటి విమర్శలు చాలా విన్నాను. నేను కూడా ఒకసారి చేసినట్టు కూడా జ్ఞాపకం. దాని నుంచి బయటపడాలి ఏంటంటే ఎప్పుడైతే వెర్బల్గా లేదా ఫేస్లో ఎక్స్ప్రెషన్ పలుకుతో బాడీ లాంగ్వేజ్ని యాడ్ చేసుకోవాలి. బాడీ లాంగ్వేజ్ని కొంచెం వైలెంట్గా అలా ఇలా మార్చినట్టయితే అది కొద్దిగా మేనేజ్ అవుతుంది. సో ఈ పని ఈ సినిమాలో చేసినట్టుగా నాకు క్లియర్ కట్గా అనిపించింది. సో సినిమా మొత్తం కనుక ఇదే ఎనర్జీతో కనుక ఇతను చేసినట్టయితే సినిమా మరొక డీజే టిల్లులాగా సూపర్ హిట్ అవుతుందని పోల్చాను అనుకోపోండి, పోలికి చెప్పాను అనుకోపోకండి. ఎంటర్టైన్మెంట్ వాల్యూకు మనకు తెలిసింది కాబట్టి ఉదాహరణ చెప్పా, కానీ ఆ సినిమాకి ఈ సినిమాకి పోలిక లేనే లేదు. మనం అట్లా అనుకోవడానికి వీలు లేదు. అలాంటి అభిప్రాయాన్ని నేను కలగజేయట్లేదు. ఒక ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్ని ఫస్ట్ టైం ఇతను చేస్తున్నాడు, నిజంగా ఎప్రిషియేట్ చేయాల్సిన అంశం అని మాత్రమే చెప్తున్నాను. నాకు బాగా నచ్చింది. మీరు కూడా మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. తర్వాత నెక్స్ట్ వీక్ ఏదైనా రిలీజ్ అయిన సినిమా ఉంటే ఆ సినిమా మీద నా అభిప్రాయాన్ని తప్పకుండా మీకు చెప్తాను. అప్పటిదాకా నమస్కారం.